అమలు కాని హామీలను ఇచ్చి అధికారంలోకి వచ్చిన చంద్రబాబు ప్రస్తుతం ఏం చేస్తాడో చెప్పకుండా విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్కు ప్రతి కుటుంబానికి నలభై ఐదు లక్షల ఆదాయం వచ్చే విధంగా చేస్తారని చంద్రబాబు అంటూ ఉండడం విస్తుగొలుపుతుందని ప్రకాశం జిల్లా సిపిఐ పార్టీ ప్రధాన కార్యదర్శి ML నారాయణ అన్నారు.
నేల మీద నడవండి, ప్రజల ఆకాంక్షలను నెరవేర్చండి. ప్రజలకు ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీని నెరవేర్చడానికి ప్రయత్నం చేయండి తప్ప భ్రమల్లో ఉంచబాకండి. రెండు వేల ఇరవై నాలుగుకి నలభై ఎనిమిదికి నలభై ఏడుకి నేను ప్రతి కుటుంబానికి నలభై ఐదు లక్షలు ఆదాయం వచ్చేటట్లుగా చూస్తానని చెప్తా ఉన్నాడు. ఎవడు బతుకుంటాడో ఎవడు ఉండడో తెలియని పరిస్థితుల్లో ఈనాడు ఏం చేస్తావో ప్రజలకు చెప్పకుండా రెండు వేల విజన్ ట్వంటీ ట్వంటీ అని గతంలో ఏదైతే చెప్పాడో మళ్ళీ పాట పాతను ఎత్తుకొని ఈరోజు రెండు వేల నలభై ఏడు పేరుతోటి ప్రజల్ని మభ్యపెట్టడానికి, భ్రమల్లో ముంచి లేపడానికి, ఈరోజు ఆయన ఆశల్ని రేకెత్తించడానికి మరొక ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. ఇది సరైంది కాదని చెప్పి మేము చెప్తా ఉన్నాం. ఈరోజు రాష్ట్రంలో ప్రకాశం జిల్లా సమగ్రాభివృద్ధి కావాలన్నా, పశ్చిమ ప్రాంత ప్రకాశం ప్రకాశం జిల్లాకి ఈరోజు అభివృద్ధి చెందాలన్నా వెలుగొండ ప్రాజెక్టే ఏకైక శరణ్యం అని చెప్ప ఇంకొక మార్గం లేదు. మీరు ఇచ్చిన బడ్జెట్ని సమీక్ష చేయండి, పునఃసమీక్ష చేయండి. వెలుగొండ ప్రాజెక్టుకి బడ్జెట్లో రెండు వేల కోట్లు కేటాయించండి, వచ్చే బడ్జెట్లో రెండు వేల కోట్లు కేటాయించండి. వెలుగొండ ప్రాజెక్టుని పూర్తి చేసి రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ నాటికి పూర్తి చేసి రెండు వేల ఇరవై ఆరులో వెలుగొండ ప్రాజెక్టు నుంచి నిధులు ఇవ్వమని, నీళ్లు ఇవ్వాలని చెప్పి మేము ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి అలాగే మీరు ఏదైతే ఈరోజు హామీ ఇచ్చారో, మేము గ్రామీణ ప్రాంతాల్లో రెండు సెంట్లు, మూడు సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో మూడు సెంట్లు ఇచ్చి ఇంటి నిర్మాణానికి నాలుగు లక్షల రూపాయలు ఇస్తామని ఏదైతే మీరు ప్రజలకు హామీ ఇచ్చారో ఆ హామీని నెరవేర్చుకోండి, నెరవేర్చండి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో అనేక మంది ఇల్లు లేని కష్టజీవులు, శ్రమజీవులు అనేక మంది ఉన్నారు. సాగు భూములు లేని అనేక మంది పేద రైతులు, దళితులు, అట్టడిగ వర్గాలకు సంబంధించిన వాళ్ళు అనేక మంది ఉన్నారు. వాళ్ళు సాగు చేసుకోవడానికి భూములు ఇవ్వండి. అసైన్మెంట్ కమిటీని పునరుద్ధరణ చేయండి. రాజకీయ పార్టీల ప్రతినిధులతోటి అసైన్మెంట్ కమిటీలను మళ్ళీ పునరుద్ధరణ చేయడం ద్వారా తిరిగి భూముల మీద అజమాయిషీ ప్రభుత్వం తీసుకురావాలి. ప్రజలకి, పేదలకి భూములు పంచాలి. ఇంటి లేని నిరుపేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. ఇవ్వకపోతే ఈ రాష్ట్రంలో ప్రజలతోటి భూములను ఆక్రమణ చేస్తాం, ఇళ్ల స్థలాలు ఆక్రమణ చేస్తామని చెప్పి ఎర్ర జెండాలు పాతామని చెప్పి సందర్భంగా ప్రజాని ఈ రా ఈ జిల్లా ప్రజానీకం తరఫున రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.